నిన్న మనం విజ్ఞానము ఉపాధ్యాయుడు అను అంశం ద్వారా శిరపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథంలో ఉన్నటువంటి అంశాలను మనం చదువుకున్నాం. ఇవాళ కూడా అదే వాక్యంను అదే అంశాల ద్వారా వేరే వాక్యాలను, వేరే వచనాలను చదువుకొని ఆ వచనాలను ధ్యానించుకుందాం. వాస్తవానికి ఈ యొక్క వచనాల యొక్క ముఖ్య విషయము జ్ఞానము, జ్ఞాన సముపార్జన అనే అంశం మీద కొనసాగుతుంది. ఈనాడు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి వాక్యాలు శిరపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము 4వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుకొని ఇందులో దేవుని యొక్క జ్ఞానం మనకు ఏమి చెప్తుంది, అసలు దేవుని యొక్క జ్ఞానం ఏ విధంగా మనం గుర్తించగలం, అసలు దేవుని యొక్క జ్ఞానం మనం ఏ విధంగా అనుభవించగలం, అసలు దేవుని యొక్క జ్ఞానం మనం ఏ విధంగా చూడగలం, లేకపోతే గుర్తించగలం అనే అంశాలని ఈరోజు వాక్యంలో మనం తెలుసుకొని పోతున్నాం. ముందుగా వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. 11వ వచనం, విజ్ఞానము తన బిడ్డలను పెంచి గొప్పవారిని చేయును, తన చెంతను వచ్చువారిని ఆదరించును. విజ్ఞానమును ప్రేమించువాడు జీవనమే ప్రేమించినట్లు విజ్ఞానం కొరకు వేకువనే లేచువాడు ఆనందమును పొందును. ఏ గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈ యొక్క వాక్యాల ప్రకారము అసలు విజ్ఞానము విజ్ఞానం యొక్క బిడ్డలు ఎవరు, ఆ విజ్ఞానం యొక్క బిడ్డలు ఏ విధంగా ఆ విజ్ఞానము అది గొప్పవారిని చేయగలుగుతుంది అనే అంశాన్ని మనం కూలంకషంగా పరిశీలించుకొని ధ్యానించుకుందాం. ఇక్కడ అసలు విజ్ఞానం అంటే ఏంటి? విజ్ఞానం అనగా చాలా మనకి నిర్వచనాలను చూసుకోవచ్చు. విజ్ఞానమును మనం అర్థవంతంగా చూసుకున్నట్లయితే విజ్ఞానం అనగా ఆధ్యాత్మిక తత్వంలో విజ్ఞానాన్ని దేవునికి మనం పోల్చుకోవచ్చు. దేవుని గురించి తెలుసుకుంటే విజ్ఞానవంతులమే అవుతామని దీని అర్థం. అనగా ఈ యొక్క విజ్ఞానము అను అంశమును మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు మనం దేవుని యొక్క సన్నిధానంలో ఉండగలగాలి, దేవుని గొప్పతనం గురించి తెలుసుకోగలగాలి. అయితే ఈ యొక్క వాక్యాల ప్రకారము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాలను గూఢార్థంగా మనం గ్రహించాలంటే తప్పనిసరిగా మనం ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనాల నుంచి 5వ వచనం వరకు చూసుకుంటే మనం దాదాపుగా అసలు వాస్తవాన్ని చెప్పుకోవాలంటే మొదటి అధ్యాయం అంతా దేవుని యొక్క జ్ఞానంతో కూడుకుని ఉన్నది. అనేకమైన శాస్త్రాల సముపార్జన మొదటి అధ్యాయం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆధునిక కాలంలో ఉన్నటువంటి అన్ని శాస్త్రాలకి మూలము మన పవిత్రమైనటువంటి బైబిల్ గ్రంథం అనే సత్యం, విశ్వసత్యం. కాబట్టి ముందుగా మనం అంత లోతుగా వెళ్ళటానికి సమయం మనకు లేకపోయినా ముందుగా మనం అనుకున్నట్లుగా మనకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆది గ్రంథము మొదటి అధ్యాయంలో కొన్ని వచనాలు చూసుకొని దానిలో జ్ఞానము అనే అంశము ఎక్కడ నిమిడీకృతమైన ఉన్నది, ఎక్కడ దాగి ఉన్నది, ఆ జ్ఞానము ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, ఆ జ్ఞానం ద్వారా దేవుని యొక్క ప్రేమను మనం ఎలా చవిచూడగలం, దేవుని యొక్క గొప్పతనాన్ని ఎలాగా మనం గుర్తించగలం అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మొదటి అధ్యాయము దీనిలో మనం మొదటి వచనం చూసుకుంటే, ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృష్టించెను. చాలా జాగ్రత్తగా వినండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి, చాలా జాగ్రత్తగా ప్రతి వాక్యాన్ని ప్రతి పదాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. సో చాలా జాగ్రత్తగా వినండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృష్టించెను. భూమి ఒక ఆకారము లేకుండా శూన్యముగా ఉండెను. అంధకారము అగాధ జలముల మీద వ్యాపించి ఉండెను. దేవుని ఆత్మ నీటిపై గుండ్రముగా తిరుగాడుచుండెను. ఈ యొక్క రెండు వాక్యాలు మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆదిలో ఏముందంటున్నారు అంటే మొట్టమొదటిగా ఈ సృష్టి ఆరంభంలో ఏముందంటున్నారు దేవుడు? ఆకాశము భూమి అంటున్నాడు. అయితే వాస్తవానికి ఆకాశము మనం చూసి ఉందని నేను నిరూపించుకోవచ్చు, కానీ భూమి ఉందని ఈ యొక్క రెండో వాక్యంలో దాన్ని సపోర్ట్ చేయట్లేదు. అనగా ఎందుకు సపోర్ట్ చేయట్లేదంటే రెండో వాక్యం వచ్చిన చాలా జాగ్రత్తగా చూడండి. భూమికి ఒక ఆకారం లేకుండా శూన్యముగా ఉండెను. మొదటి వచనంలోనే భూమి ఉన్నదంటున్నారు, రెండో వచనంలోనే భూమికి ఆకారం లేదన్నారు. మరి ఆకారం లేని భూమి ఎలాగుంటుంది? ఇక్కడే దేవుని యొక్క జ్ఞానం నిమిడీకృతమైంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతేగాని దీన్ని మనం తప్పు పట్టడానికి లేదు. దేవుని యొక్క విషయం ఎంత లోతుగా అర్థం చేసుకుంటే కానీ మనకి మన యొక్క ఆలోచనకు తట్టలేదు. మొదటి వాక్యం అలా ఒకసారి చదువుకుందాం. ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృష్టించెను. మరి రెండో వచనం దానికి వ్యతిరేకంగా ఉంది. అదేంటి చూడండి. భూమికి ఒక ఆకారము లేకుండా శూన్యముగా ఉండెను, అంధకారము అగాధ జలముల మీద వ్యాపించి ఉండెను, దేవుని ఆత్మ వాటిపై గుండ్రముగా తిరుగుచుండెను. ఇక్కడ మూడు విషయాల్ని మనం మన తండ్రి అయిన యెహోవా దేవుడు తెలియజేస్తున్నాడు. మొట్టమొదటి ఏంటి? ఆకాశము, రెండవది భూమి, మూడవది నీరు.
వీటన్నిటి మీద ఆజమాయిషి చేయటానికి దేవుడు ఏం చేస్తున్నాడు? వీటన్నిటి మీద గుండ్రంగా తిరిగాడుచున్నారని ఉంది. చూడండి, దేవుని ఆత్మ నీటిపై గుండ్రంగా తిరిగాడుచుండెను అని. అంటే మొట్టమొదటిగా దేవుడు సృష్టించినటువంటి ఆకాశము, భూమి, నీరు, ఈ మూడు, వీటి మూటిని అజమాయిషి చేస్తున్నాడు తండ్రి అయిన యెహోవా యొక్క ఆత్మ. అయితే ఇక్కడ మనం మొదటగా చెప్పుకున్నట్టుగా భూమికి ఆకారం లేదని రెండో వచనం చెప్తున్నాడు. మరి ఇది ఆకారం లేని భూమి ఎక్కడ వచ్చింది అంటే దానికి రూపం లేదు అంటున్నాడు. రూపం లేని భూమి ఎలా ఉంది? ఎందువలంటే భూమి మనం చెప్పుకుంటే సైన్స్ ప్రకారం అది ఘనపదార్థం. ఘనపదార్థానికి ఆకారం లేకుండా ఉండటానికి అవకాశం లేదు కదా. నీటి ఆవిరికి ఆకారం లేదు, దేవునికి ఆకారం లేదు, శూన్యానికి ఆకారం లేదు. మరి భూమికి ఆకారం లేకుండా ఎలా ఉంటుంది? అంటే భూమిని సృష్టించలేదా అని మళ్ళీ ఇంకో ప్రశ్న రావచ్చు. భూమి సృష్టించారు అని మనం ఇక్కడ కరాఖండిగా చెప్పుకోవచ్చు. కానీ అది మరి భూమి ఎక్కడుంది అంటే ఆ భూమి ఇదిగో అగాధ జలముల కింద ఉందన్నారు. అంటే భూమి ఉన్నది, అయితే అది కేవలం భూమి ఈ నీటికి అడుగు భాగంలో ఉందంటున్నాడు. అంటే స్వచ్ఛమైనటువంటి పూర్తిగా ఇప్పుడు ఏ విధంగా అయితే ఇప్పుడు మనం భూమి గుండ్రంగా ఉందని మనం భూగోళ శాస్త్రం ద్వారా నేర్చుకుంటున్నామో, సాంఘిక శాస్త్రంలో ఎలిమెంటరీ సెక్షన్లో ఎలిమెంటరీ క్లాసులో నేర్చుకుంటున్నామో, ఆ ఆకారంలో మొట్టమొదటిగా భూమి లేదని సుస్పష్టంగా మనం తెలుసుకోవచ్చు. అయితే మరి భూమి ఆకారానికి ఎలా వచ్చిందంటే మామూలుగా అయితే 9వ తరగతిలో మనకి ఉంటుంది ఈ యొక్క భూమి యొక్క విధానం ఏ విధంగా అది విస్ఫోటంగా బయటికి సముద్ర అడుగు జాగాల నుంచి బయటకు వచ్చిందని, కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత అది భూమి పైన ఆకారంగా కనిపించిందని మనం సాంఘిక శాస్త్రంలో 9వ తరగతిలో చదువుకుంటాం. సరే, ఆ యొక్క సైన్స్ని పక్కన పెడితే దాన్ని మనం సపోర్ట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే మొట్టమొదటిగా భూమి ఆకారం లేకుండా ఉన్నప్పటికీ కూడా అది ఎక్కడ ఉన్నది అంటే భూమి పైకి కనిపించకుండా అగాధ జలముల కింద ఉన్నదని అర్థం. ఎందుకంటే నీరు కూడా ఏమీ సపోర్ట్ లేకుండా ఉండలేదు. అది ఒక కారణం చూసుకోవచ్చు మనం. గౌరవనీయులైన సోదరి సోదరులారా, ఉదాహరణకి మనం ఒక డబ్బాతోటో గ్లాస్ తోటో కింద నీళ్ళు కింద పోస్తే భూమి ఉంది కాబట్టి అది అక్కడ నిలబడటము, ఆవిరవటము, భూమిలోకి ఇంకిపోవటం జరుగుతుంది. అంతేగాని భూమి దాని అంతర్గతాన్ని ఆకాశంలో అది తేలియాడలేదు, శూన్యంగా ఆ విధంగా ఏమీ ఆధారం లేకుండా ఉండలేదు. కాబట్టే ఇక్కడ మనం భూమి కింద, సారీ, నీటి కింద భూమి ఉన్నదని మనకి దేవుడు సుస్పష్టంగా చెప్తున్నారు. అంటే అప్పటికి ఆకారానికి భూమి రాలేదు అని అర్థం. వాస్తవాన్ని చెప్పుకోవాలంటే ఇంకా ఆ విధంగా చూసుకోవాలంటే భూమి లేనట్టే లెక్క. కానీ నీటికి ఆధారం ఉండాలి కాబట్టి దేవుడు చెప్పినట్టుగానే భూమి ఈ కాలంలో ఉన్నటువంటి ఆకారంలో లేదని మనం చెప్పుకోవాలి.
ఇది దేవుని యొక్క జ్ఞానం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అంతేగాని భూమి ఇక్కడ ఆకారం లేదు కాబట్టి భూమి లేదని కరాఖండిగా చెప్పడానికి అవకాశం లేదు. రెండో వచనంలో అదే చెప్తున్నారు, భూమి అగాధ జలముల కింద ఉందన్నారు. అంటే మనం సైన్స్ ప్రకారం చూసుకుంటే నీరుకి ఆధారం ఉండాలి. నీరు ఉండాలంటే దానికి అడుగున భాగం ఏదో ఉండాలి. కాబట్టి ఏ పాత్ర, ఏ యొక్క నేల ఏదో ఒకటి ఉండాలి. కాబట్టి ఆ నేల ఉంది కాబట్టి ఆ నేల మీద నీరు ఉన్నది అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా దేవుని యొక్క జ్ఞానం మనకి అర్థం చేసుకునే విషయాన్ని అర్థం చేసుకునే విధంగా మనకి తెలియజేస్తున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అయితే మరి ఇంకా మిగతా అంశం ఏంటి? ఆకాశము, తర్వాత నీరు. మరి ఆకాశం అంటే ఏంటి? ఆకాశం అంటే మనం సహజంగానే చెప్పుకుంటాం, ఆకాశానికి ఆకారం లేదని, అది శూన్యం. అంటే ఈ యొక్క నీటిపై ఉన్న భాగము శూన్యంగా ఉంటుంది. అంటే ఏంటి? దాని యొక్క నీటి ఆవిరే శూన్యంగా తెలియపోతుంది. మరి నీటి ఆవిరి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ కాలంలో దేవుని ఆత్మ ఏమో గుండ్రంగా తిరుగుతూ ఏ రూపంలో ఉన్నాడని ఏ రూపంలో ఉన్నాడంటే మనకి మూడో వచనం చెప్తున్నాడు, వెలుగు రూపంలో ఉన్నాడు. దేవుడు వెలుగు రూపంలో ఉన్నాడు. అయితే అంతకుముందు ఈ భూమి మీద ఉన్నటువంటి ఆకారం లేని భూమి మీద ఉన్నటువంటి నీరు, అగాధ జలము ఏ విధంగా ఉంది? చీకటమయం ఉంది. చీకటమయమై కప్పబడి ఉంది. ఆ కప్పబడి ఉన్నటువంటి నీటిపైనటువంటి తిరుగాడుతున్నటువంటి దేవుడు వెలుగు రూపంలో తిరిగాడారు. ఆ వెలుగు రూపంలో తిరిగాడటం వలన ఏమవుతుంది? ఆ చీకటి పటాపంచలైపోయి విడదీయబడిపోయింది. ఆ చీకటిని మనం తదుపరి 3వ వచనం, 5వ వచనం, 3, 4, 5 వచనంలో చదువుకుంటాం. ఆ చీకటే వెలుతురు నుంచి విడిపోయి, అనగా దేవుని యొక్క వెలుగు నుంచి విడిపోవటం వలన ఆ చీకటి రాత్రిగాను, దేవుడు నిలయమైనటువంటి వెలుగుని పగలుగాను ముందుగా సృష్టి మనం భావించాలి. అయితే ఇంకా పూర్తిగా పగలు రాత్రి ఇంకా మనం ప్రస్తుతానికి అనుభవిస్తున్నటువంటి పగలు రాత్రి రూపంలోకి రాలేదు. అప్పుడు ఉన్నది కేవలం దేవుని శక్తి మాత్రమే. దేవుని శక్తి వెలుగు కాబట్టి వెలుగు రూపంలో ఉన్నటువంటి దేవుని దగ్గర చీకటి ఉండలేదు కాబట్టి చీకటి వెలుగు ఆ విధంగా ఉన్నది అని మనం ఈ యొక్క వచనాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. గౌరవనీయులైన సోదరి సోదరులారా, 3, 4, 5 వచనాలు చూడండి. అప్పుడు వెలుగు కలుగునుగాక అని అంటే దేవుడు తను తాను వెలుగు రూపంలోకి మార్చుకున్నాడు. అప్పుడు మనం రెండో వచనం చూసుకుని దేవుని ఆత్మరూపంలో ఉన్నటువంటి అప్పుడు దేవుడు చూడండి, రెండో వచనంలో చెప్తున్నాడు, దేవుని ఆత్మ నీటిపై తిరుగాడుచుండెను. అంటే ఆ దేవుని ఆత్మ ఏ రూపంలో ఉన్నది, లేకపోతే ఏ ఆకారంలో ఉన్నదని చెప్పలేదు. ఆత్మ కాబట్టి ఆకారం ఉన్నది కాబట్టి ఆత్మ తిరగాడుతుంది. కానీ మూడో వచనానికి వచ్చేసరికి అదే ఆత్మ వెలుగు రూపం దాల్చారు. దేవుడు ఆత్మరూపంలో ఉన్నటువంటి దేవుడు వెలుగు రూపంలోకి దాల్చాడు. కాబట్టి దీన్ని బట్టి ఆ వెలుగు రూపంలో ఉన్నటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు అని మనం అనుకోవచ్చు. వెలుగు రూపంలో ఉన్నటువంటి ఆ దేవుడు రాగానే చీకటి దూరం అయిపోయింది. అనగా ఆ నీటిపైన వెలుగు ప్రకాశించిందనమాట. వెంటనే వెలుగు పుట్టెను, దేవుని కంటికి అది బాగుగా ఉండెను. అంటే ఎప్పుడైతే ఆత్మరూపంలో ఉన్నటువంటి దేవుడు వెలుగు రూపానికి వచ్చాడో వెంటనే ఈ విశ్వం అంతా చాలా కాంతివంతంగా ఉండి కన్నుల పండుగ దేవునికి అనిపించింది. చాలా బాగుంది ఈ యొక్క విధానము అని కానీ సంతోషపడ్డారు అని మనం చెప్పుకోవచ్చు. ఆయన చీకటి నుండి వెలుగును వేరు చేశారు. అది మనం ముందుగానే చెప్పుకున్నట్టుగా ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగు, ఎప్పుడైతే మనం గుర్తుపెట్టుకోవాలి గౌరవనీయ సహోదరి సహోదరులారా, ఆత్మరూపంలో తన నీటి యొక్క జలాలపై తిరిగినటువంటి దేవుడు ఆత్మదేవుడు అంటే పవిత్రాత్మ సర్వేశ్వరుడు తర్వాత తను తాను వెలుగు రూపంలో సృష్టించుకున్నాడు. ఆ వెలుగు రూపం రావటం వలన చీకటి విడిపోయింది, వెలుగు నుంచి విడిపోయింది. అప్పుడు వెలుగు చీకటి వచ్చాయి. కాబట్టి ఆ వెలుగు చీకటి ప్రప్రథమంగా ఆ వెలుగునే దేవుడు ఉన్నటువంటి ఆ యొక్క సమయాన్నేమో పగలని నామకరణం చేశారు. తర్వాత ఆ వెలుగు లేని ప్రదేశంలో చీకటి ఉంటుంది కాబట్టి ఆ చీకటిని రాత్రి అని మనం నామకరణం చేశారు. గౌరవనీయ సహోదరి సహోదరులారా, అంతటా ఏమైంది? ఎక్కడైతే వెలుతురు చీకటి ఉంటుందో అక్కడ పగలు రాత్రి ఉంటాయి, అనగా ఒక రోజు ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దాన్నే దేవుడు మొదటి రోజుగా మనకి తెలియచేస్తున్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మొట్టమొదటి రోజున దేవుడు ఏం సృష్టించుకున్న విషయాలు మనం ఒకసారి చూసుకోవాలి. ఆ జ్ఞాన గ్రంథం ప్రకారం దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈనాటి జ్ఞానం ఏంటది? సృష్టి ఆరంభం ఎలా జరిగింది? సృష్టి ఆరంభం ఏ విధంగా జరిగింది? మొట్టమొదటిగా అగాధ జలాల్లో, అగాధ జలాల పైన తిరిగాడినటువంటి ఆత్మదేవుడు, మొట్టమొదటి ఆత్మదేవుడే సృష్టించబడ్డాడు. ఆయనకు ఆయన నిరాకారి కాబట్టి, ఆయన స్వశక్తిగా వంతుడు కాబట్టి, ఆయనకు ఆయన సృష్టించుకున్నాడు కాబట్టి, ఆయనకి దేని మీద ఆధారపడి ఏది ఆయన సృష్టించలేదు కాబట్టి ఆయన స్వయంభూ అని అంటాం. కాబట్టి ఆయన ఏమయ్యారు? మొట్టమొదటి ఏం చేశారు? ఆకాశమును భూమిని సృష్టించారని మొత్తం ఉపోద్ఘాతం ఇచ్చారు అంతే. అంతేగాని కరెక్ట్గా భూమి ఆకాశం రాలేదు. మొట్టమొదటి ఉపోద్ఘాతంలో ప్రారంభించారు. రెండో వచనంలో చెప్తున్నారు అనమాట. మా అగాధ జలములు ఉన్నాయి అంటే, అగాధ జలములు అంటే కింద భూమి అని ఉంది, తర్వాత ఆకారం లేని భూమి ఉంది, వాటిపైన జలం ఉంది, వాటిపైన ఆత్మదేవుడు సంచరించాడు అని అర్థం. అనగా ఈ యొక్క ఆత్మదేవుడు సంచరించినటువంటి ప్రదేశమే శూన్య ప్రదేశం. ఆ శూన్య ప్రదేశమే ఆకాశము. ఇప్పటికీ మనం అనుకుంటాం కదా, తండ్రి అయిన యెహోవా పరలోక ప్రార్థనలో పరలోకమందున్న మా తండ్రి అని అంటాం. అంటే తండ్రి అయిన యెహోవా దేవుడు ఆత్మ శరీరంతో ఆత్మతోటి పరలోకంలో ఉన్నాడు. అదే ఆకాశంగా మొట్టమొదటిగా మనకి తండ్రి అయిన యెహోవా దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప సందేశం. తర్వాత ఏమైంది? ఆత్మరూపంలో ఉన్నటువంటి దేవుడు తను తాను వెలుగు రూపంలో సృష్టించుకొని, ఆ వెలుగు రూపంలో ఉన్నటువంటి దేవుడు అగాధ జలముల పైన ఈ విశ్వం మీద ఆయన సంచరించడం వలన, ఆయన వ్యాపించడం వలన ఆ చీకటి ప్రథమంగా ఉన్నటువంటి ఆ చీకటి విడిపోయింది. ఆ చీకటి విడిపోవటం వలన విశ్వమంతా వెలుగు రూపంలో అయింది. ఆ వెలుగు మరి తర్వాత వెలుగు ప్రకాశించలేని ప్రదేశంలో చీకటి ఉంటుంది కాబట్టి అనగా అగాధ రూపంలో, అగాధంలో చీకటి ఉంటుంది. తర్వాత ఆ వివిధ భాగాల్లో ఆ నీళ్ళలో ఉన్నటువంటి చీకటి ఉంటుంది కాబట్టి ఆ చీకటి రాత్రి అన్నారు తండ్రి అయిన దేవుడు, తను ఉన్నటువంటి ఆ రోజుని పగలు అన్నారు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనకు మన ప్రభు అయిన తండ్రి అయిన యెహోవా దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి విజ్ఞానము అనే ఒక గొప్ప అంశం. ఆ విజ్ఞానకు నిలయుడే తండ్రి అయిన యెహోవా దేవుడు. ఆ తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సృష్టే ఈ విశ్వము. ఆ తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క విజ్ఞానం చేత సృష్టించబడదే ఈ యొక్క విశ్వము, సర్వ జీవరాశులు మనం రేపు తెలుసుకొని పోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరొకసారి గుర్తుపెట్టుకోండి, తండ్రి అయిన యెహోవా దేవుడు మొట్టమొదటిగా తన్ను తాను స్వయంభు కాబట్టి స్వయంభు మనకి ప్రకాశవంతమయ్యాడు వెలుగు రూపంలో. ఆయన లేని ప్రదేశం, ఆయన సర్వవ్యాప్తి ఉంటాడు, సర్వ సృష్టికర్త, విశ్వ సృష్టికర్త కాబట్టి విశ్వంతర్యామి. ఆయన లేని ప్రదేశం అంటూ ఎక్కడ లేదు. కాకపోతే కొన్ని ప్రదేశాల్లో, ఆ సముద్రంలో ప్రదేశంలో నీడలు అవి ఉంటుంటాయి కాబట్టి వాటిని చీకటి అన్నారు, లేక రాత్రి అన్నారు. తండ్రి అయిన యెహోవా దేవుడు ఎక్కడైతే ఆ వెలుగు రూపంలో ఉన్నారో పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా దాన్ని మనం పగలుగా మనం విభజించబడి ఉన్నది. దీన్నే సృష్టి సైన్యం, దాని అంటే భౌగోళిక శాస్త్రాన్ని కూడా అనుకోవచ్చు. గౌరవనీయ సోదరి సోదరులారా, దాన్ని ఆధ్యాత్మికంగా మనం చూసుకుంటే దేవుని యొక్క జ్ఞానంగా మనం పరిగణించవచ్చు. గౌరవనీయులైన సహోదరి సోదరులారా, ఈ కొద్ది అవకాశాన్ని మనకు అనుగ్రహించిన ప్రభు అయిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే అంశంలో ఇంకా ఇంకా దేవుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకునే అవకాశాన్ని మనందరికీ ప్రసాదించమని తండ్రి అయిన యెహోవా దేవుని ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా ఇవాళ మళ్ళా కొంతమంది ప్రార్థన చేయమని అడిగారు. వారికి ఒకరు కూడా మనం ప్రార్థనలో గుర్తు చేసుకుందాం. తండ్రి అయిన యెహోవా దేవుని పవిత్ర పాద సన్నిధిలో వారి యొక్క అభ్యర్థనను సమర్పించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. తండ్రి అయిన యెహోవా దేవా, పాపులమైన మాకు, అజ్ఞానులమైన మాకు ఈరోజు వాక్యాల ద్వారా మీ యొక్క సృష్టి రహస్యాన్ని, ఆ సృష్టి రహస్యమైనటువంటి మీ యొక్క ఆ సృష్టి రహస్యం ద్వారా మీ యొక్క శక్తిని, మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క మహిమను, మీ యొక్క శక్తిని లేక మీ యొక్క వెలుగును గురించి తెలుసుకునే భాగ్యాన్ని మేము అనుగ్రహించినందుకు మీకు ధన్యవాదాలు ప్రభా. దేవా, ఈ యొక్క రాత్రిగా ఈ యొక్క సమయంలో ప్రభా ప్రత్యేకంగా ప్రార్థన చేయమని అడిగినటువంటి ఈ యొక్క శాంతి స్కూల్ మాస్టర్ యొక్క మామయ్య గారి కుటుంబ సభ్యులందరూ ఆ కుటుంబంలో శాంతి అనుగ్రహించబడాలని, భార్య భర్తల మధ్య అనురాగము, ప్రేమ, ఆప్యాయత, దేవ ఒకరినొకరు గౌరవించుకునే గౌరవభావాలు ఆ కుటుంబంలో ప్రసాదించమని ఆ కుటుంబం తరపున మేము బ్రతిమాలు ప్రార్థించుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా అనారోగ్యంతో